ఉల్లాపందుల రామమూర్తి యూట్యూబ్ ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఈరోజు కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్నటువంటి రోజు. అసలు ఎందుకని ఈమె ఆత్మార్పణ చేసుకోవాల్సి వచ్చింది? సామాన్య మానవురాలు, వైశ్య జాతిలో జన్మించినటువంటిది, కుసుమాంబ కుసుమశ్రేష్ఠి యొక్క ముద్దుల కూతురు, అతిలోక సౌందర్యవతి. అటువంటి ఈమె ఎందుకని ఆత్మ ఆత్మార్పణ చేసుకోవాల్సి వచ్చింది అనేటువంటి దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ అనేటువంటి గ్రామంలో కుసుమాంబ కుసుమశ్రేష్ఠి అనేటువంటి వాళ్ళకి జన్మించింది ఈమె. ఈమెకి ఒక సోదరుడు కూడా ఉన్నాడు. దైవసి ఈమె ఎవరు అంటే ఆల్రెడీ ఈమె దుర్గాదేవిగా అవతరించే వాళ్ళమ్మ కడుపులో జన్మించింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. దుర్గాదేవి భక్తురాలు. చిట్ట చివరిలో ఈమె యొక్క శక్తిని చూపించిన తర్వాత అప్పుడు పెనుగొండలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆమె సాక్షాత్ దివ్య స్వరూపమే, పార్వతీ స్వరూపమే అని నమ్మి నమ్మి నమస్కరించిన తల్లిదండ్రులు కూడా చిట్ట చివరి నమస్కరించారు. అసలు ఎందుకని అటువంటి ఆమె ఆత్మార్పణ మంటల్లో దూకాల్సి వచ్చింది అనేటువంటి దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటాము. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆదిమధ్యాంతరహిత సకల చరాచర నిగ్రహానుగ్రహ సమర్థ దురిందరి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ బద్ధ దీక్షా తత్పర శ్రీమద్ అచలాంధ్రేంద్ర సుత దివ్య స్వరూపిణి శ్రీమద్ అఖండ భూమండలాయమాన ఆంధ్ర దేశాంతర్గత వినుకొండ దత్త నీరాజన చరణ రాజీవి విష్ణువర్ధన భూదవ దౌష్ట్య సంహారిణి కుసుమశ్రేష్ఠి కుసుమాంబ ముద్దుల కూతురైనటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్నటువంటి ఉత్సవం. ఒకనొకప్పుడు మన దేశాన్ని అన్యమతస్తులు పరిపాలిస్తున్నటువంటి రోజులు అవి. ఆ రోజులలో పరిపాలించేటువంటి రాజు ఎవరినైతే స్త్రీని చూస్తాడో వాళ్ళని కామించేటువంటి వాళ్ళు. అటువంటి యొక్క అన్యమతస్తుల యొక్క పరిపాలన సాగుతూ ఉంది. కన్యకా పరమేశ్వర అమ్మవారు దుర్గాదేవి భక్తురాలు. చిన్నప్పటి నుంచి కూడా సాక్షాత్ దుర్గాదేవి ఆ రూపంలో జన్మించింది. దుర్గాదేవి భక్తురాలు ఆమె. ప్రతిరో పెనుకొండలో ఉన్నటువంటి ఊర్లో చివరిలో ఉన్న దుర్గామాత ఆలయానికి ప్రతిరోజు వెళ్ళి ఆమె పూజలు చేస్తూ వచ్చేటువంటిది. ఆ దుర్గాదేవి గుడి ఎదురుగానే హోమగుండం ఎప్పుడూ కూడా మండుతూ ఉంటుంది. బ్రాహ్మణులు, వైదిక బ్రాహ్మణులు ఎప్పుడూ కూడా అక్కడ హోమాలు చేస్తూ ఉంటారు. అటువంటి దివ్య ప్రదేశం పెనుకొండ దుర్గామాత ఆలయం. ప్రతిరోజు ఈ అమ్మవారు కూడా కన్యకా మాత కూడా అక్కడికి వెళ్ళి పూజలు చేస్తూ హోమాలు చేస్తూ ఉండేటువంటిది. ఒకరోజు బుట్టతో పూలు తీసుకుని అమ్మవారి దగ్గరికి వెళుతున్నటువంటి సమయంలో చూశాడు అన్యమతస్థుడైనటువంటి రాజు, అతిలోక సౌందర్యవతి. కేవలం బాహ్య సౌందర్యాన్ని చూశాడు, అంతః సౌందర్యం అనేటువంటి తెలియలే. వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకు కూడా తెలియదు సాక్షాత్ దైవ స్వరూపం అనే సంగతి. ఆమెను కామించాడు, వాళ్ళ వాళ్ళ ద్వారా పంపించాడు. ఫలానా అమ్మాయి సాయంత్రానికి రావాలి అని అన్నాడు. పోయి చెప్పారు, వాళ్ళ కుసుమ శ్రేష్ఠికి చెప్పారు. ఏం చేయాలో అర్థం కాలే. వాళ్ళ కుల పెద్దలందరూ సమావేశపరిచాడు. ఇప్పుడు ఏం చేయాలి, పంపించకపోయినట్లయితే కులం కులం మొత్తాన్ని నాశనం చేస్తానని చెప్పాడు. మరి ఏం చేద్దామన్నారు. కొంతమంది ఏమో వద్దని చెప్పారు, కొంతమంది తప్పదని చెప్పారు. అమ్మాయినే అడిగారు, ఏందమ్మా పరిస్థితి అన్నాడు. నా వల్ల మీ అందరు ఇబ్బంది పడ్డం దీనికి, అమ్మవారు కృపా కటాక్షణాలు ఉన్నాయి, ఆమె ఏది చెబితే ఆ విధంగా జరుగుతుంది, ఈ సంకల్పం కూడా అమ్మవారిదే, కాబట్టి ప్రశాంతంగా నేను వస్తానని చెప్పమని చెప్పారు. అప్పుడు అమ్మవారు
వివాహం చేసుకున్నాడు, వివాహం చేసుకోవాలంటాడు.
వివాహం చేసుకోవాలి అని అన్నాడు. అప్పుడు పంపింది. అమ్మవారి దగ్గర అక్క అమ్మవారి గుడి దగ్గరికి రాగానే అతని కూడా రాజు కూడా వచ్చాడు. నాడు గుడిలో మండె గుండం మంట మింటిని మట్టి ఆడగా కన్న నరపతి గుండె దిగులై పట్టు విడదొచ్చన్, కన్ని కోరిన కన్నె ఇదిగో అని అమ్మవారు అతను అడిగింది. నీవే పట్టమేలే రాజు అయితే పట్టు నన్నిప్పుడు అని కన్యకా పరమేశ్వరి ఆమె ప్రతిజ్ఞ చేసింది. ఇంకా వాడి గుండె కాస్త జారిపోయింది, ముందుకు రాలేకపోయాడు. అప్పుడు ఈమె ఆ అగ్ని ప్రవేశం అనేటువంటి చేయడం అనేటువంటి జరిగింది. ఆత్మార్పణ, శరీరాన్ని అర్పించింది. ఆ అగ్నిగుండం నుండి జ్యోతి వెళ్ళి గర్భగుడిలో ఉన్నటువంటి దుర్గాదేవి యొక్క ముఖంలో కలిసిపోయింది. అప్పుడు అందరూ కూడా ఆ దివ్యశక్తిని గమనించారు. కాబట్టి కన్యకా పరమేశ్వరి అంటే కేవలం వైశ్యుల యొక్క ఆరాధ్య దైవమే మాత్రమే కాదు, సకల చరాచర జంతుజాలం అన్ని ప్రాణుల యొక్క దారిద్ర్య నిర్మూలన మాత అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆమెను ఎవరైతే భక్తితో ఆర్తితో కొలుస్తారో ఏ మతం వాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా కానీ వాళ్ళ దరిద్రాన్ని పోగొట్టుకుంటారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి కన్యకా పరమేశ్వరి ఆలయాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ప్రతిరోజు కూడా మీరు వెళ్ళి ఆమెకు నమస్కరించినట్లయితే చాలు, మనందరి కోరికలు కూడా తీరుతాయనటంలో ఎటువంటి సందేహం లేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.